ప్రభుత్వంలో ఏసీబీ అధికారిగా, ఆ పిదప ఇంటెలిజెన్స్ చీఫ్గా మరి ఎన్నో మరి సాంఘిక సాంఘిక కాదు అనైతిక కార్యక్రమాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు చూసి రమ్మంటే మరి కాల్చొచ్చిన వ్యక్తిగా సార్థక నామధేయులు ఈయన మరి చాలా పనులు చేశారు. అందులో ఒకటి ముందుగా నాది, ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత జైత్వాని యాక్ట్రెస్, హిందీ యాక్ట్రెస్, ఆ కేసులో I think ఆ కేసుని సిఐడి విచారిస్తున్నట్టుగా ఉంది. అలాగే ప్యారలల్గా నా కేసులో నన్ను అక్రమంగా అరెస్ట్ చేసి, సరే అక్రమ సక్రమ అరెస్ట్ అనేది సరే వాడి ఆర్గ్యుమెంట్ వాడికి ఉండొచ్చు, కానీ ఒక నోటీస్ ఇవ్వకుండా ఏమీ లేకుండా ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్కి చూపెట్టకుండా అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా మరి ఆ రోజు రాత్రి ఘోరంగా చిత్రవద చేసి అందులో ఏ వన్గా మరి ఇప్పుడు పివి సునీల్ కుమార్ ఉన్నాడు, ఏ టూగా రామాంజనేయులు ఉన్నాడు, సీతారామాంజనేయులు. సీతారామాంజనేయులు బేసిక్గా వ్యూహకర్త, అతను వ్యూహరచనలో ఘనాపాటి అని అందరూ అంటారు. పివి సునీల్ కుమార్ కూడా యథ పనులు చేయటంలో ఎప్పుడూ ముందుంటాడు. మరి ఆ పివి సునీల్ కుమారు మరి ఇతను వ్యూహరచనలో భాగస్వాములు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు జత్వానీ కేసులో మరి రామ సీతారామాంజనేయులు తన్ని అరెస్ట్ చేయటం జరిగింది. సో అందరూ అరెస్ట్ చేసినప్పుడు మరి పొద్దున్నే టీవీ మాధ్యమాలన్నీ కూడా రఘురామ ట్రిపుల్ ఆర్ కేసులో కూడా ఈయన ఏటుగా ఉన్నారు అని చాలా స్పష్టంగా ఎవరికి తోచిన కథనాలు వాళ్ళు రాస్తున్నారు. సంతోషం అనిపించింది డెఫినెట్గా. కానీ ఎక్కువ మంది నన్ను అడుగుతున్న ప్రశ్న, చాలా ఫోన్లు వచ్చినాయి, అందరికీ సమాధానం మళ్ళీ ఫోన్లో చెప్పకుండా ఈ రకంగా మరి మీడియా మాధ్యమం ద్వారా తెలియచేద్దాం అనుకుంటున్నా. మరి పివి సునీల్ కుమార్ను కూడా మరి ఇప్పటికే చాలా ఆలస్యమైంది, కనీసం మాట వరుసకు కూడా పిలవటం జరగలేదు. నో డౌట్ ఒంగోలు పోలీసు అధికారులు ఒక క్రమ పద్ధతిలో విచారణ చేస్తున్నారు. కానీ మరి దెబ్బలు తిన్నోడు మరి నాలాంటోడు మరి అట్లీస్ట్ మోటారు వాహనం అంటే మరి మరి హై ఎండ్ బిఎండబ్ల్యూలు బెంజ్ కార్లలో కాకపోయినా at least Maruti eight hundred వేగం అన్నా సరే.